అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూలై 28 తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి అతిపెద్ద శుభవార్త రాబోతుంది. ఈ యొక్క వీడియోని చాలా ఒంటరిగా మాత్రమే చూడండి, ఎందుకు మీకు చివర్లో అర్థమవుతుంది. ఇక జూలై 28వ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి అతిపెద్ద శుభవార్త రాబోతుంది అనేటువంటి అంశాలను పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి గురించి కొన్ని పరిశీలించినట్లయితే కనుక మనకు ఈ యొక్క మేషరాశి అనేది చాలా అంటే చాలా అంటే గొప్ప రాశి. ఎందుకంటే వీరికి ఓపిక కాస్త తక్కువే ఉంటుంది. కానీ వీరు ఎంత అయితే వీరి కోపం ఉంటుందో అంతకు మించినటువంటి మంచి ఫలితం కూడా ఉంటుంది. అలానే వీరు కోపంతో పాటుగా మంచితనాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి చాలా కోపం ఉంటుంది. మంచి చెడు రెండు కూడా కలిసి ఉంటాయి ఈ రాశి వారికి. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అద్భుతమైనటువంటి రాశిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి వీరికి కాస్త కోపం, మొండితనం ఎక్కువగా ఉంటుంది. మొండి ధైర్యం కూడా ఎక్కువనే ఉంటుంది. ధైర్య సాహసాలు చేస్తాను చాలా. చిన్నప్పుడు ఎంత ధైర్యంగా ఉంటారంటే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి భావనతో ఉంటారు. అలాగే వీరికి ఆసక్తి ఏదైతే నేర్చుకోవాలి, కొత్తగా నేర్చుకోవాలి అన్నటువంటి ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని కొత్తగా నేర్చుకొని సమాజానికి కొత్తగా చూపించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే వీరు చాలా హార్డ్ వర్క్ కూడా చేసే వ్యక్తులు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. వీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అంటే అనుకున్నది ఎంత అందరిదైనా సరే, ఎంత దూరంలో ఉన్నా, ఎంత కష్టమైనా సరే కానీ అందుకునే వరకు కూడా వీరు కష్టాలు ఎన్ని ఎదురైనా సరే కానీ దాన్ని మాత్రం వదిలివేయరు. అలాంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని అలానే అంతటి హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఓపిక చాలా ఎక్కువగా ఉంటుంది. నశించింది అంటే మాత్రం ఇంతకు మించినటువంటి ఇక మూర్ఖులు లేరు అన్నట్టుగా కూడా ఉంటారు. కానీ ఓపిక అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాగే వీరు జీవితంలోనే ఏదైనా సాధించాలి అనుకున్నటువంటి ఆలోచన ఎక్కువగా చాలా దృఢంగా ఉంటుంది. జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించాలి అనేటువంటి తపనతో చాలా కష్టపడుతూ ఉంటారు.
ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. మేషరాశి వారు అలాంటి ఇలాంటి వ్యక్తులు కాదు, చాలా మంచి వ్యక్తుత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక పెద్ద శుభవార్త అయితే వస్తుంది. సమాజంలో వీరికి గౌరవ, మర్యాద, ప్రతిష్ట అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు కూడా ఉంటుంది. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. ఇలా వీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు జాతకరీత్యా అయితే మంచి ఫలితాలను కూడా పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా కూడా మంచి యోగం అయితే ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మునుపటి కంటే కూడా ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఈ సమయంలో ఉంటుంది. ఆగిపోయిన ధనం రావటం కానీ, ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినా, లేదంటే డబ్బు ఇచ్చి తిరిగి రావటం లేదనుకున్నా సరే ఆ డబ్బు ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలా ఈ యొక్క మేషరాశి వారికి శుభయోగం ఉందని, కానీ కొంతమంది వ్యక్తుల వలన కొన్ని సమస్యలు అయితే కొన్ని కష్టాలను ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ కొంతమంది వ్యక్తులు ఎవరు అంటే మిమ్మల్ని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులకి కాస్త దూరంగా ఉండండి, అప్పుడు మీకు శుభయోగం ఉంటుంది. అయితే ఆ వ్యక్తులు మీ పక్కనే ఉంటారు కాబట్టి ఆ వ్యక్తులను కాస్త గమనిస్తూ ఉండండి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఇలాంటి ఫలితాలు అయితే ఉన్నాయి కాబట్టి మంచి యోగం ఉంది. కాబట్టి మీరు ఒంటరిగా ఈ వీడియోని చూడండి. మీకు రాబోయే రోజులలో మంచి అదృష్టం ఉంది. ఏదో ఒక రూపంలో అదృష్టం మీకు తలుపు తట్టుతుంది. అందువలన మీరు యొక్క అంటే ఈ వీడియోని ఒంటరిగా చూడడం వల్ల మీ శత్రువులకి మీకు మంచి జరిగే విషయం తెలియదు. ఎప్పుడైనా సరే మీకు ఏదైనా పని చేస్తున్నా సరే కానీ మీరు ఎవరితో చెప్పుకోకూడదు. ఎవరైనా సరే మా వాళ్ళే కదా, మంచి వాళ్ళే కదా అని చెప్పి ఎవరితో చెప్పుకోకండి. అలా చెప్పుకోవడం వలన కూడా సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే నరదిష్టి తగులుతుంది. ఈ నరదిష్టి అనేది మిమ్మల్ని ఎదగనివ్వకుండా చేస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి పేరు ఉండడాన్ని చూసి ఎదుటి వ్యక్తులు ఓర్చుకోలేకపోతూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి మంచి అంటే వ్యక్తిత్వాన్ని, అలాగే వీరు మంచితనాన్ని కానీ, వీరి ఎదుగుతున్నటువంటి కానీ, చేసే హార్డ్ వర్క్ కానీ, వచ్చే ఫలితాన్ని కానీ చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కనుక అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే అనేటివి ఉంటాయి. మీరు మీ జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు.
కానీ రహస్యంగా ఉంచండి. మీరు ఏదైనా సరే పనిని అవ్వకముందు ఎవరితో చెప్పుకోకండి. పని పూర్తయిన తర్వాత ఇతరులతో పంచుకోండి. బంధాలు, బంధుత్వాలు అనేది భావన మీలో అధికంగా ఉంటుంది. ఇక ఈ మేషరాశిలో వీడియోని రహస్యంగా చూడండి. ఎందుకంటే శత్రువులు ఎక్కడో లేరు, మీ పక్కనే ఉంటారు. కాబట్టి ఆ శత్రువులు మీ పక్కనే ఉండడం కాదు, మీకు ఉన్నటువంటి మంచి స్నేహితులను కూడా దూరం చేసుకువస్తారు. ఈ మేషరాశి వారికి అంటే మేషరాశి వారికి చేయి ఎందుకు ఎక్కువగా ఉంటారు అంటే మీరు ఎదుగుతున్న వాటి ఎదిగేదాన్ని అంటారు. అంటే చూస్తూ ఉండలేరు, మీరు తల ఎదుగుతూ ఉన్నారు అనేటువంటి ఆలోచనతో ఈ రాశి వారికి ఈ మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో ఇష్టదైవారాధన చేయడం వలన చాలా మేలు జరుగుతుంది. ఇష్టదైవారాధనతో వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే వీరికి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొంతమందికి మాత్రం మనశ్శాంతి అనేది లేకుండా ఏదో ఒక సమస్య అనేది చుట్టూ ఉంటూ ఉంటుంది. ఈ సమస్యను వీరు తొలగించుకోవాలి అంటే దైవారాధన చేయండి. ఇష్ట దైవారాధన, దాన ధర్మాలు చేసి వీలైనంత వారికి పిల్లలతో సరదాగా గడపడానికి లేదా సరదాగా ఉండడానికి ప్రయత్నం చేయండి. లేదంటే అది మీకు ఏదో ఒక అంటే ఆలోచన మెలుగు పెడుతూ ఆరోగ్యానికి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేటివి ఇలా అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతమంది వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు నరదిష్టి ఎక్కువగా ఉంది. మీ పైన నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. కొత్త స్నేహితులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి. పాత స్నేహాన్ని అస్సలు మర్చిపోకండి. మీ మంచి కోరే వ్యక్తులు ఎప్పుడు కూడా మీ దగ్గరే ఉంటారు. అలాంటి వ్యక్తులను మీరు ఖచ్చితంగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు కొత్త వారి గురించి ఆలోచించి పాతి వారిని మర్చిపోతే కనుక ఫ్యూచర్లో మళ్ళీ ఖచ్చితంగా కూడా సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఈ సమయంలో మనసుకి ప్రశాంతత కలిగించే ఒక వార్త కూడా వస్తుంది. అది ఏ రూపంలోనైనా సరే రావచ్చు. అంటే ఇది అది అని కాకుండా ఏదైనా సరే మీకు మనశ్శాంతిని కలిగించే ఒక వార్త అయితే వస్తుంది. తెలుసుకున్నారు కదా. జూలై 28 తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనేది. కాబట్టి కఠినమైన స్వభావం కలిగినటువంటి వారిగా ఇతర వ్యక్తులకు మనటువంటి మనస్తత్వాన్ని మీరు మార్చుకోవాలి.
ఇక లేకపోతే మాత్రం మీ జీవితంలో ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి అయితే అనేది వస్తుంది. అయితే ఏదో సాధించాలి అని తపన వీరిలో అధికంగా ఉండడం కారణంగా సుఖ జీవితానికి కూడా ఈ యొక్క మేషరాశి వ్యక్తులు దూరం అవుతారు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే వీరి జీవితంలో పెద్ద ప్రళయం అయితే రాబోతుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున జూలై 28వ తేదీన సోమవారం రోజునైతే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి జాతకులకైతే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున కొన్ని నిందల ఆరోపణలు అయితే మిమ్మల్ని అధిక బాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ పైన కొంతమంది కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఈ కుట్రలన్నీ తిప్పి కొట్టడానికి పరమశివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. మీరు ఆ యొక్క శివుణ్ణి ఇదివరకు ఆరాధించినటువంటి ఆరాధన అయితే ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఈ సమయంలో కాపాడుతూ ఉంది, రక్షిస్తుందని.